ఐదు సంవత్సరాలైన కాలువలు తీయలేకపోతున్నారు వీళ్ళు. మున్సిపాలిటీలో వర్కర్స్ ఉన్నారా అంతకీ లేరా అని. ఇక్కడ చూడండి, కాలువ నిండిపోయి కాలువనే కనప కనపడటం లేదు. ఈ ఇల్లు దూరిన నీళ్లు చూడండి ఏ విధంగా ఉంది. ఈ ఇల్లు ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఈ పిల్లలు ఎట్లా తిరగాల? పెద్దోళ్ళు బయటికి ఎట్లా రావాలా? ఈ గలీజ్ నీళ్ళలో తిరిగి రోగాలు వస్తే ఎవరు జుబేదారి దీంది? ఎవరు బాధ్యతరు? కాలువలో నీళ్లు పోవడానికి అసలు ఇదే లేదు. గా ఈ ఇంట్లో దూరిన నీళ్లు కొద్దిగా చూడండి. కాలువలు ఎట్లా బ్లాక్ అయిపోతున్నాయి చూడండి. మున్సిపల్ కమిషనర్ గారు, మన ఆదోనికి వచ్చిన కొత్త ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారు ఏమన్నా చెప్తే నేను ఆదోనిని డిజిటల్ ఆదోనిగా మారుస్తానన్నారు. ఇదేనా డిజిటల్గా మార్చిందా మీరు ఆదోనిని? ఇక్కడ చూడండి, కాలువలు బ్లాక్ అయిపోయి నీళ్ళు పోయికి దారి లేదు. ఇది వచ్చేసి మన నేషనల్ స్కూల్. ఇది ఎల్ఐజి కాలనీలో ఉన్న నేషనల్ స్కూలు. ఇది వచ్చేసి దాని ఎదురుగా ఉన్న కాలువ. ఈ స్కూల్ బెల్ కూడా కొట్టేసినారు. ఇప్పుడు ఈ స్కూల్ క్లోజ్ అయ్యే టైము. ఇప్పుడు ఈ విధానంగా నీళ్లు ఉంటే కాలువ నీళ్ళు ఇది పిల్లలు ఎట్లా పోవాలి ఇప్పుడు? ఇది ఇది కాలువలు ఇవి. దీనివల్ల పిల్లలకి రోగాలు గిగాలు వస్తాయి. ఇక్కడ చూడండి, పిల్లలు పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో కొద్దిగా చూసుకోండి మీరు. పిల్లల్ని స్కూల్ నుంచి తోలుకోవడానికి వచ్చిన పేరెంట్స్ ఈ విధంగా నీళ్లు ఉంటే ఎట్లా పోవాలా పిల్లలు? మున్సిపాలిటీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సార్ కంప్లైంట్ ఇవ్వండి కంప్లైంట్ ఇవ్వండి అంటున్నారు. ఎవరికి ఇవ్వాల కంప్లైంట్ మనము? ఏ రోడ్డుకి పోయే దారికి లేదు అసలు. ఇది కాలువ పరిస్థితి. ఇది ఇక్కడ నుంచి నీళ్ళు, ఇక్కడ నుంచి నీళ్ళు. ఎంత ఇబ్బంది పడి పిల్లల్ని ఎత్తుకొని పోతున్నారు కొద్దిగా చూడండి మున్సిపల్ కమిషనర్ గారు. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కర్నూలు డిస్టిక్ ఆదోని. మేము ఉన్న ఎల్ఐజి కాలనీ. ఇది L I G M I G kiddies school route ఇది. ఇక్కడ దా పరిస్థితి ఎంత దారుణంగా మారిందంటే కొద్దిగా మీరే అబ్జర్వ్ చేయవచ్చు. ఇక్కడ పిల్లలు ఎంత మంది ఇబ్బంది పడుతున్నారు, పెద్దోళ్ళు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల చూసుకోవచ్చు, మీ వీడియో వీడియో ద్వారా చూసుకోవచ్చు మీరు. మున్సిపల్ కమిషనర్ సార్ గారికి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఏం కావడం లేదు ఇక్కడ. ఎందుకు కావడం లేదంటే పని చేసే వాళ్ళు సరిగ్గా లేరు కాబట్టి అందుకని ఎవరు పని చేయడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు.